Harihara Fort మన దేశంలోనే అత్యంత ప్రమాదకరమైనటువంటి ఫోర్ట్. ఇది మహారాష్ట్రలో ఉంది. సో ఇక్కడికి ఎలా వెళ్ళాలి, ఎలా దాన్ని రీచ్ అవ్వాలి, ఎలా ఎక్కాలి అనేటువంటి వివరాలు కూడా తెలుసుకుందాం. ముందుగా హైదరాబాద్ నుంచి మనం ఈ యొక్క హరహర ఫోర్ట్కు వెళ్ళాలంటే మహారాష్ట్ర మీదుగా, అంటే Pune మీదుగా వెళ్ళొచ్చు, లేదా ఇటు Nashik మీద నుంచి అయినా కూడా వెళ్ళొచ్చు. సో పూర్తిగా ఈ యొక్క ప్రయాణం ఏడు వందల కిలోమీటర్ల పైన డిస్టెన్స్తో కూడుకున్నటువంటి ప్రయాణం కాబట్టి హైదరాబాద్ నుంచి మేము ప్రైవేటు వెహికల్లో వెళ్ళడం జరిగింది కాబట్టి సో సుమారుగా పది గంటల పాటు జర్నీ ఉంటుంది. సో ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మాన్సూన్ సీజన్లో ట్రెక్ చేయడానికి మాత్రం మక్కువ చూపకండి. మీ కరెక్ట్ మాన్సూన్లోనే వెళ్ళడం జరిగింది, దాంతో ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి. ఈ ఫోర్ట్ అధిగమించాలంటే, లైక్ ఆ ఫోర్ట్ ఎక్కాలంటే చాలా సాహసంతో కూడుకున్నటువంటి పనని చెప్పొచ్చు. మూడు వేల ఆరు వందల డెబ్బై ఆరు అడుగుల ఎత్తు సముద్ర మట్టానికి ఉంటుంది ఈ యొక్క ఫోర్ట్. సో అంత క్లిష్టతరమైనటువంటి ఫోర్ట్ని మనం అధిరోహించాలంటే చాలా గుండె ధైర్యంతో పాటు చాలా సాహసంతో కూడుకున్నటువంటి యాత్ర అని చెప్పాలి. సో ఇది ఈ కోటను ఎక్కడం హిమాలయ అధిరోహకులు కూడా దీనిని ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైనటువంటి ట్రాక్ కూడా ట్రాక్గా అంటూ కూడా వారు కొంతమంది దీనికి సంబంధించినటువంటి ట్రాక్ అధిరోహించిన తర్వాత వారు కూడా ఈ వివరాలు చెప్పడం జరిగింది. సో ఈ దారిలో వెళ్ళడ వెళ్ళేటప్పుడు మాన్సూన్ మాన్సూన్లో వెళ్తే ఈ రకమైనటువంటి వాటర్ ఫాల్ రోడ్డు మీద మొత్తం మీకు కనిపిస్తాయి ఘాట్ రోడ్లో. ఇది ఒక ఆహ్లాదకరమైనటువంటి ఉత్సాహంతో ఈ యొక్క ప్రయాణం అంతా కూడా కొనసాగుతుంది. బట్ హరిహర ఫోర్టుకు వచ్చే వరకు అది సాధ్యపడదు. సో మేము వెళ్ళినప్పుడు ఏంటంటే ముందు రోజు వెళ్ళాం కాబట్టి నైట్ స్టే చేయడానికి త్రయంబకేశ్వరం వెళ్ళడం జరిగింది. అక్కడ హోటల్లో స్టే చేసి ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి ఇక్కడ మనకు కనిపిస్తున్న త్రయంబకేశ్వర టెంపుల్ ఇది. సో అనుకోకుండా నైట్ అక్కడ స్టే చేయడం వల్ల ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అట్లా అర్ధ గంటలో ఈ యొక్క త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగం కాబట్టి, మన శ్రీశైలం లాగా అక్కడ కూడా జ్యోతిర్లింగం కాబట్టి అక్కడ జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకున్న తర్వాత శివయ్య ఆశీస్సులు తీసుకున్న తర్వాత త్రయంబకేశ్వరం నుంచి పద్నాలుగు కిలోమీటర్లు మాత్రమే ఈ Harihara Fort డిస్టెన్స్ ఉంటుంది. కాబట్టి ఈ దర్శనం తర్వాత మేము నేరుగా Harihara Fort దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈ Harihara Fort అనేది మనకు అక్కడ కనిపించేటువంటి విజువల్స్లో కానీ ఫోటోల్లో కనిపించేటువంటి తొంభై డిగ్రీల హైట్ అది కొంచెం మాత్రమే ఉండదు. అది అక్కడికి వెళ్ళడానికి, ఆ పాయింట్కి వెళ్ళడానికి సుమారుగా ఆరు నుంచి ఏడు కిలోమీటర్ల వరకు నడవాల్సి ఉంటుంది. సో మొత్తానికి మనం అక్కడికి చేరుకున్నాం. ఎంట్రీ పాయింట్ దగ్గర ఇది ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. పర్సన్కి థర్టీ థర్టీ రూపీస్ తీసుకుంటారు. సో కెమెరా ఉంటే ఇంకా హండ్రెడ్ ఛార్జ్ చేస్తుంటారు. సో ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర ఆ ఫోర్ట్ ఏదైతే ఉందో ఆ యొక్క ఫారెస్ట్ ఏరియాకి వచ్చిన తర్వాత వాళ్ళు చెక్ పోస్ట్ దగ్గర మనం టోకెన్ తీసుకుంటే ఆ గేట్ ఓపెన్ చేస్తారు, లోపలికి వెళ్ళాలి. సో ఇలా మట్టి రోడ్లో ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత అక్కడ పార్కింగ్కి సంబంధించినటువంటి కొంత ప్లేస్ ఉంటుంది. సో మనం కార్ని నేరుగా తీసుకువెళ్ళి అక్కడ బస్సు లాగి ఉన్నాయి కదా, అదే పార్కింగ్ ప్లేస్ అనమాట. సో అక్కడ మనం కార్ని పార్క్ చేసి కనిపించేటువంటి దూరం, కంటికి ఎంత దూరం అయితే కనిపిస్తుందో ఆ కొండల అవతల ఎక్కి దిగి అలా సుమారుగా చాలా దూరం ప్రయాణం చేయవలసి ఉంటుంది. సో అందరూ ఆ తొంభై డిగ్రీల కొండ చూసి ఆ హైట్ ఎట్లా స్ట్రైట్ ఎక్కుతామని భయపడతారు, కానీ దానికంటే ప్రమాదకరమైనటువంటిది అంతా కూడా మనకి ఈ దారిలో కనిపిస్తుంది. ప్రయా ప్రయాణం అంతా కూడా చూస్తున్నాం కదా, అక్కడ జనాలు కనిపిస్తున్నారు. ఆ కొండ ఎక్కి అట్లా దిగేసి ఇంకా లోపలికి చాలా డిస్టెన్స్ వెళ్ళాలి. సో మొత్తానికి పార్కింగ్ అక్కడ పెట్టేసి మేము నడకదారిన ప్రయాణం కొనసాగించడం జరిగాం. దారి మధ్యలో ఎలాంటి రూట్ ఉండదు, ఇలానే రాళ్ళు రప్పలు కొండలు తో ఎక్కాల్సి ఉంటుంది. మేము పూర్తిగా వర్షం పడుతున్నటువంటి సందర్భంలో వెళ్ళినాం కాబట్టి ఇంకా కష్టతరమైనటువంటి ఇదొక పర్వతారోహణనే చెప్పవచ్చు. చాలా క్రిటికల్గా ఉంది. మేము గొడుగులతోనే ఎక్కవలసినటువంటి పరిస్థితి. బురద ఉంటుంది, జారుతాం, జారితే కింద పడితే కనీసం మన బోన్ కూడా దొరకనటువంటి పరిస్థితి ఉంటుంది కొంచెం పైకి వెళ్ళిన తర్వాత. సో ఇలాంటి సందర్భంలో చాలా జాగ్రత్తగా మిగతా నార్మల్ టైంలో వెళ్ళిన దానికి వర్షం పడుతున్నప్పుడు, హెవీ వర్షం అప్పుడు సుమారుగా ఆగస్టులో వెళ్ళినాం అనుకుంటా, ఆ టైంలో బీభత్సమైనటువంటి వర్షం కంటిన్యూస్గా మూడు నాలుగు రోజుల పాటు కంటిన్యూస్గా పడుతున్నటువంటి వర్షాల సమయం కాబట్టి చాలా ప్రమాదకరంగా మారినటువంటి ఈ రహదారిలో మేము సాహస యాత్ర చేస్తున్నటువంటి పరిస్థితి. ఇలా మధ్యలోకి వెళ్ళిన తర్వాత సైన్ బోర్డ్స్ కూడా ఉంటాయి, ఎందుకంటే పూర్తిగా ఒక నీట్గా ఉండేటువంటి దారి ఉండదు. మధ్యలోకి వెళ్ళిన తర్వాత మనం కొంత కన్ఫ్యూజ్ అవుతాం ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది. ఎందుకంటే ఆరు కిలోమీటర్లు మనం నడవాలంటే ఆ డిస్టెన్స్ అంతా కూడా చూడండి ఈ రోడ్డు ఎలా ఉందో. సో చిన్న గుంతల నుంచి రాళ్ళు ఎక్కుకుంటే వెళ్ళాలి. ఇది ఇది అటు వెళ్ళడానికి దారా అనేది కూడా ఆశ్చర్యపడుతుంటాం. సో అలా ఎక్కిన తర్వాత పైన అక్కడక్కడ ఇలాంటి గుడిసెలతో కొంతమంది ఉంటారు. అంటే మనకేమన్నా ఫెసిలిటీస్ కావాలంటే అక్కడ చిన్న చిన్న కిరాణం టైప్లో షాప్స్ ఉంటాయి అన్నట్టు. సో వాటర్ కానీ ఇవి కానీ అంత దూరం పైకి మోసుకొని వస్తారు కాబట్టి కొంచెం హెవీ రేట్లు తీసుకుంటారు, పర్వాలేదు. బట్ అక్కడ అన్నీ దొరుకుతాయి మనకు చెక్ పోస్ట్ లాంటి ఆ పాయింట్ల దగ్గర. అలా నడుచుకుంటూ మొత్తం ఫాగ్ ఉంది, మంచు పడుతుంది, తుప్పర్లతోటి వర్షం పడుతుంది కంటిన్యూగా. ఇదొక ముందు ఒక ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో కూడా ఏమో ఏం ఉందో కూడా కనపడనటువంటి పరిస్థితి మనకు కనిపించింది. చూడండి, ఆ చిన్న లైన్ మీద కొండపైకి నడుచుకుంటూ వెళ్ళాలి.
టాయిలెట్ అది.
చిన్న స్లిప్ అయినా కూడా ఎక్కడ పడిపోతామో కూడా తెలియదు. సో ఇంత భయంకరమైనటువంటి వాతావరణ పరిస్థితులలో ఈ కొండలు పుట్టలు ఎక్కి ఎట్టకేలకు ఇది చివరిది అన్నట్టు. ఇంకా ఆరు కిలోమీటర్ ప్రయాణంలో ఈ చివరి ఎడ్జ్ దాటిన తర్వాత మనకు ఆ నైంటీ డిగ్రీస్ కొండ అయితే ఏదో మనకు విజువల్స్లో ఎక్కువగా కనిపిస్తుందో యూట్యూబ్లో కానీ ఫోటోలలో కానీ నైంటీ డిగ్రీస్ ఫోర్ట్ ఉంటుంది కదా, అది వస్తుంది ఫైనల్గా ఇంకా. సో ఇది ఎక్కి ముందుకు వెళ్ళిన తర్వాత సో అది చివరిలో ఉంటుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ అంతా కూడా మనం ఇలా కొండలు ఎక్కడం దిగడం ప్రయాణం చేయడం భీకరమైనటువంటి దారుల కంట నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి ట్రెక్కింగ్లోకి వెళ్ళిన తర్వాత లాస్ట్గా చివరిలో ఆ కొంచెం అంటే నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం మొత్తం కూడా ఈ క్లిష్టమైనటువంటి రహదారే ఉంటుంది. వీటిని రీచ్ అవ్వడం అతి భయంకరంగా ఉంటుంది. ఇక ఆ ఫైవ్ పర్సెంట్ ఏదైతే మనం నైంటీ డిగ్రీస్ చూస్తామో అందరూ దాన్ని చూసి ఎక్కువ భయపడుతుంటారు. కానీ ఇంత సాహసం చేసి అక్కడికి చేరుకున్న తర్వాత అది పెద్దగా భయంకరంగా ఏం కనిపించదు, ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే అది ఆందోళన కలిగించేటువంటి విధంగా ఉంటుంది. సో ఫైనల్గా ఎట్టకేలకు ఫైనల్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక క్యాంటీన్ ఉంటే త్రీ అవర్స్ దాటిపోయింది కాబట్టి నడక చేయడానికి ఇక్కడ కొంత సేద తీరి ఇక్కడ వాటర్ తీసుకొని ఇక ఫైనల్ పాయింట్కి రావడం జరిగింది. ఇది పాయింట్ అనమాట. నైంటీ డిగ్రీస్ ఏదైతే కొండ ఉందో దానికి స్టార్టింగ్ పాయింట్ ఇది. సో ఇక్కడ నుంచి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఆ కొండను ఎక్కొచ్చు, నైంటీ డిగ్రీస్ కొండను. కానీ మేము ఎక్కలేకపోయినాం, ఈ మిషన్లో మేము ఫెయిల్ అయ్యాం. దానికి కారణం చూస్తున్నారు కదా, పదడుగుల డిస్టెన్స్లో కూడా మాకు ఆ కొండ ఏంటో కనిపించట్లేదు, ఆ మెట్లు కూడా కనిపించట్లేదు. భీకరమైనటువంటి గాలులు, తుప్పుర్లు, వర్షం హెవీగా అయిపోవడం, ఆ బండలు కూడా జారుతుండడం, మళ్ళీ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ విపరీతంగా కోతులు సెక్యూరిటీ గార్డు లాగా మొత్తం నిలబడి బయట పైకి ఎక్కుతుంటే జేబులో చేతులు పెట్టి మొబైల్ లాక్కోవడం, ఇలాంటి కొంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నటువంటి సందర్భంలో అక్కడికి వెళ్ళి కొన్ని మెట్లు మాత్రమే ఎక్కి మరలా కొంత భయంకరంగా ఉందని చెప్పేసి ఆ నైంటీ డిగ్రీస్ అయితే ఎక్కలేకపోయాం ఇంకా. సో కానీ మొత్తం అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే రీచ్ అయిపోయాం కాబట్టి ఒక మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్, అడ్వెంచర్ ఎక్స్పీరియన్సే కనిపించింది. బట్ మాన్సూన్లో వెళ్ళకండి, ఎందుకంటే ఈ ఫోటోలు చూడొచ్చు, లెఫ్ట్లో నార్మల్ టైంలోది, రైట్లో మాన్సూన్ టైంలోది, ఎంత భయంకరంగా ఉందో చూడండి. సో నెక్స్ట్ టైం నార్మల్ సీజన్లో వెళ్ళి ఖచ్చితంగా ఆ టాస్క్ని కంప్లీట్ చేసి మరలా ఫోర్ట్ పైన ఏముంది అనేది పూర్తి వివరాలతో మరో వీడియో చేసి పెడతాను.